ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. మధ్యాహ్నం భోజనము మధ్యాహ్నం భోజనం వచ్చి అన్నదాత ఉండరు. అన్నదాత వచ్చేసి వాళ్ళే భోజనం చేసి ఎత్తుకొని వచ్చిండారు ఫ్రెండ్స్. మీ పేరు చెప్పండి సార్. నీ ಹೆಸರು?
Ratnakumar.
Ratnakumar అని బెంగళూరు ఇంకా ఎల్ఐసి ఏజెంట్ వీళ్ళు వచ్చేసి. మీ ಹೆಸರು?
రాజేశ్వరి.
వాళ్ళ మిస్సెస్ రాజేశ్వరి.
ಇಲ್ಲ, Nagaraj.
Nagaraj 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 retired sub inspector.
Nagaraj అని చెప్పేసిందే Sub inspector వాళ్ళు కూడా.
Rajeshwari.
Rajeshwari చెప్పినాను. మీ పేరు చెప్పండి.
ಅದೇ ಬನ್ನಿ, ನಾನು
హీరానా తీసుకో.
ఆత్మ.
సుబ్రహ్మణ్య నా పేరు, మా తమ్ముడు కుమరేశన్.
సుబ్రహ్మణి. అంతా బెంగళూరు.
కుమరేశన్.
కుమరేషన్. అందరూ బెంగళూరు నుంచి వచ్చినారు ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చేసి చూడండి, మన ఆశ్రమానికి గుర్తించి ఆశ్రమానికి ఒక టైం భోజనం పెట్టాలా అని చెప్పి శవాతాతలకంతా ఎత్తుకొని వచ్చి వాళ్ళే చేసి ఎత్తుకొని వచ్చినారు, పెడతా ఉన్నారు చూడండి. రాజేశ్వరి వడ్డిస్తా ఉన్నారు అందరికీను. వాళ్ళ బిడ్డ, వాళ్ళ చెల్లెలు బిడ్డ అంట.
చెల్లి బిడ్డ.
నిన్ పేరు హలో హాయ్ హలో ಬರ್ತೀಯ ವಿಡಿಯೋ ಟಿವಿಯಲ್ಲಿ ಆಮೇಲೆ ನೀನು
చేస్తుండా.
உன் பேர் சொல்லு.
Ajith Kumar.
Ajit Kumar.
Ajith Kumar. என்ன படிக்கிற?
Seven.
அங்க பார்த்து சொல்லு. செவன்த்தா? எந்த ஸ்கூலு?
Senior.
ఇప్పుడైతే భోజనం అంతా వడ్డిస్తున్నారండి.
ఆ కుదురు, ನೀನು ಕೂತ್ಕೋ. ನೀನು ಕೂತ್ಕೋ, ಬಂದಿದ್ದಾರೆ, ಕೂತ್ಕೋ.
ఉండానమ్మా, ఈడ ఉండాను.
కూತ್ಕೋ కూತ್ಕೋ కామాక్షమ్మ.
కూర్చోండి కామాక్షమ్మ.
వాళ్ళకి ఎంత కావాలో అంతేనా?
ನಿಧಾನ ಊಟ ಮಾಡಿ, ನಿಧಾನ ಊಟ ಮಾಡಿ.
వేండా కుమారా.
ಹಾಂ ಸರಿ ಅಪ್ರಮ.
ಬೆಳಗ್ಗೆ ಕೊಟ್ಟಿದ್ದೀರಲ್ಲ?
ಇಲ್ಲ ಇಲ್ಲ.
ಟೀ ಟೈಮ್ಗೆ ಆಗುತ್ತೆ ಅಂತ.
ಇಲ್ಲ, ಟೀ ಟೈಮ್ ಕೊಟ್ಟು. ಹಾಂ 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 ಸರಿ.
ಟೀ ಟೈಮಿಗೆ ಆಗತ್ತೆ.
వాడు నా తమ నా తమ్ముడికి ఏమో నేను వచ్చి ఇవ్వాలని.
ಹಾಂ,
ఇయ్యాలా అనేసి ఎలా అంటే మనకి మనకు ఉండే దాంట్లో ఒక పూట భోజనం వేరే వాళ్ళకి పెట్టాలా అని ఉంటుంది కదా.
పొద్దున్నే మేము ఇచ్చిండామని చెప్తాను.
వేరే వాళ్ళకి అంటే చాలా ప్రాబ్లంలో ఉండే వాళ్ళకి.
రసం.
అన్న నిల్లండి అందరూ, అన్న చెప్తాను, నిల్లండి అందరూ కూడా రండి.
வாங்க.
ಬರಲ್ಲ ಸರ್.
அம்மாவா, அவங்கள பாஸ் பண்ண சொல்லுங்க இவங்க.
ಹ್ಞೂ.
வாங்க.
నిల్లండి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నదాత చెప్తాను. వీళ్ళ అన్నదాత ఇప్పుడు భోజనం అందరూ వీళ్ళదే వచ్చేసిందే. అన్నదాత సుఖీ భవ.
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 శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
ఫ్రెండ్స్, వీళ్ళకందరికీ కూడా అందరు పేరు పేరున వీళ్ళందరికీ కూడా వచ్చేసింది. సార్ వాళ్ళకి, వీళ్ళ మేడం వాళ్ళకి అందరికీ, ఎవరెవరు చిన్నారు వాళ్ళకి అందరికీ కూడా అన్నదానం చేసిందని. ఇంకా శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు, బిడ్డలకి మంచి ఎడ్యుకేషన్, మంచి లైఫ్ అన్ని ఇచ్చి వాళ్ళు కాపాడాలని కోరుకుంటున్నాము. అదే మరి అవాతాతలంతా ఆశీర్వదిస్తారు చూడండి. అమ్మ, వీళ్ళకంతా ఆశీర్వాదం పెట్టా.
అయ్యా, మీరు నిండు నూరు అన్నదానం చేసిండారు.
నూరేళ్ళు ఉండాలి.
అదే తాయే మా మా అమ్మ ఉండే వరకు మాకు భయం లేదు. మీ దయ.
ఆ.
అమ్మ ఆశీర్వాదం ఇస్తున్నావా?
ఆత్మ.
అమ్మా వీళ్ళందరికీ, మా వీళ్ళందరూ ఆ ఒట్టుగా అన్నదాత చేసిండేది, వీళ్ళకందరికీ ఆశీర్వాదం ఇమ్మా.
ఆమా. ఆ, ఆ. ఇంకా అవ్వ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నారండి అందరూ.
ఎయిటీ నైన్ ఇయర్స్ మొన్నే బర్త్డే చేసింది. ఎయిటీ నైన్ ఇయర్స్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఉంది, రాసి పెట్టున్నారు మా తాత.
అన్న పుట్టిదిన అమ్మకి కేక్ అంతా కోసి బాగా పండుగ చేసి
ఆమా.
అన్నదానం చెప్పమా వాళ్ళకి, ఇది వీళ్ళకి అందరికి ఆశీర్వాదం ఇమ్మా.
పేరమ్మా?
ఆ, మీ పేరు చెప్పండి. రత్నకుమార్.
సుఖ సంపదలు ఆరోగ్యంగా దేవుడు కరుణించాలని అందరినీ అన్నదానం ఫలించి దేవుడు మంచి చేయాలని దేవుని ప్రార్థిస్తాను.
ఇంకా అమ్మ అయితే అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారండి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నపూర్ణే సదాపూర్ణే.
అందరూ మొక్కలు తినండి మా, తినండి మా.
ఓం గురు శివ
తినండి మా కామాక్షమ్మ, తినండి తినండి. ఉమ్, నమస్కారం. తినమ్మా, తింటా తిను.
ఫ్రెండ్స్, ఇవి అన్నదాత చెప్తాం కదా, వీళ్ళందరూ కూడా అన్నదానం చేసిన మన ఆశ్రమానికి చాలా సంతోషంగా ఉంది. Thank you so much sir, అందరికీ కూడా thank you so much మా ఆశ్రమానికి వచ్చినందుకు వచ్చేసింది.
మళ్ళీ మళ్ళీ రావాలని మీరు కోరుకుంటే మీ ఆశీర్వాదం మాకు కావాలా.
ఆ, ఖచ్చితంగా ఆ, సార్, మన ఖండితంగా వాళ్ళు మళ్ళీ మళ్ళీ మన ఆశ్రమానికి ఖండితంగా వస్తారని నాకు కూడా నమ్మకం ఉంది. వచ్చి అప్పుడు కూడా అన్నదానం చేస్తానని చెప్పినారు, ఖచ్చితంగా వస్తారు కూడా. వాళ్ళకి అంత పెద్ద మనసు ఉంది. ఎందుకు ఎందుకంటే అందరికీ ఆ మనసు ఉంది, కోట్లకు ఉంటుంది సార్ ఫ్రెండ్స్, ఎవరికి వచ్చేలేదు ఆ మనసు. వీళ్ళందరికీ కూడా ఆ మనసు ఉంది. మేము ధారాళంగా మేము ఏమో ఒకటి హెల్ప్ చేయాలా అని చెప్పేసి ఇంతంతా హెల్ప్ చేసినారు. ఆశ్రమానికి వచ్చేసి అన్నదానం చేసి వాళ్ళకి పూట భోజనం పెట్టినారు. నాకు చాలా సంతోషం అవుతుంది. అదే మాది బ్రెడ్ బన్ను బిస్కెట్ అంతా పెట్టుకొని వచ్చినారు. ఇదంతా కూడా సపరేట్ సపరేట్ గా అవ్వ తాతలకు అందరికి ఇచ్చినారు. మార్నింగ్ ఇచ్చి ఇప్పుడు ఇంకొకసారి నేను ఇవాళ చేతులు ఇంకా అని చెప్పి ఇచ్చినారు, వచ్చేసిందే. Thank you so much friends. అందరికీ ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
లక్ష్మమ్మ చెప్పండి మా మీరు.
ఉడుకుడుకు అన్నం పెట్టి తెల్లన్నమప్ప, వంకాయ చారు, వంకాయ మసాలా పెట్టిన చారు, పల్లెము, పాయసము, వడ, పల్లెము, బ్రెడ్ అంతా ఇచ్చిండారప్ప అమ్మోళ్ళు, అంతా తింటా ఉన్నాము.
ఆమా. ఆమా. హ్మ్. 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 సరేమ్మా.
Morning ten ten nine thirty ఇంకా టెన్ ఓ క్లాక్.